ఎత్తివేయడంతో పాటు బుల్లెట్ల మోతలు మోగే, బుల్లెట్ల శబ్దాలు వచ్చేటువంటి కాశ్మీర్లో పదేండ్ల తర్వాత ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. ఈ అంశం ఈరోజు ప్రపంచం మొత్తం కూడా ఒక కీలకంగా దృష్టి పెట్టి చూసేటువంటి అంశం. సో ఇక్కడ భారతీయ జనతా పార్టీ గెలిచిందా, కాంగ్రెస్ పార్టీ కూటమి గెలిచిందా అనే విషయం పక్కన పెడితే ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి కాశ్మీర్లో, అల్లకల్లోలం ఉండేటువంటి కాశ్మీర్లో, ఉగ్రదాడులు జరిగేటువంటి కాశ్మీర్లో ఎన్నికలు జరిగాయన్నది ప్రపంచం మొత్తం ఇన్ఫర్మేషన్ పోయేటువంటి ఛాన్సెస్ ఉన్నాయనుకోవాలా? I think this is the success in my view. What you say? మీరేమంటారు?
శ్రీకాంత్ గారు, మీకు అట్లా శేష్ గారికి, నందారెడ్డి గారికి, వెంకట గారికి నమస్కారం. inews ప్రేక్షకులు కూడా ఖచ్చితంగా మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తున్నాను. ఇది భారత ప్రజాస్వామ్య విజయం. నేనంటే ఆ ఎన్నికల్లో ఎన్నికల్లో చాలా లోపాలు ఉన్నాయి, ప్రజాస్వామ్యంలో కూడా చాలా లోపాలు ఉన్నాయి. నేను ఎప్పుడూ ఒక మాట చెప్తున్నాను, ప్రజాస్వామ్యంలో ఎన్ని లోపాలున్నా మరింత ప్రజాస్వామ్యమే దానికి మరింత మంచి మందు అని. ప్రజాస్వామ్య లోపాలు ఉన్నాయి, అట్లా ఎన్నికల విధానంలో లోపాలు ఉన్నాయి, కానీ దానికి మరింత ప్రజాస్వామ్యం మంచి మందు అనడానికి మంచి ఉదాహరణ. నేను నిన్న మొన్న చెప్పాను, మనం ఎగ్జిట్ పోల్స్ లో జీ ట్వంటీ సమావేశాలు జరపడం నుంచి మొదలుకొని ఇవాళ ఎన్నికలు సజావుగా జరపడం, అత్యధికంగా ఓటర్లు స్పందించి ఓట్లు ఎక్కువ వేయడం చూశాను కదా మనం, ఓట్లు కూడా ఎక్కువ వేయడం.
అవును, ఎగ్జాక్ట్లీ.
దీంతో జమ్మూ కాశ్మీర్ లో ఎన్నికల నిర్వహణ అనేది వరకు ఎన్నికల కమిషన్ అభినందించాలి. ఐక్యరాజ్య సమితిలో కూడా చర్చకు వచ్చిన సందర్భం చూసుకుంటే మన ఎన్నికల విధానాన్ని ప్రశంసిస్తూ చాలాసార్లు తీర్మానాలు కూడా చేశాం. ఇవాళ అదే అంటున్నాడు, భారత ప్రజాస్వామ్య విజయం, ఏ పార్టీ ఓడింది ఏ పార్టీ గెలిచిందని సమస్యగా.
అవును,
రెండోది ఏంటంటే ఈ సర్వే సంస్థలకు పెద్ద చెంపదెబ్బ అంటున్నాను.
ఎగ్జాక్ట్లీ.
ఆనాని అంటుంటాను, ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్, ఈ మైండ్ గేమ్ రాజకీయాలు, ఈ సర్వే సంస్థలు కూడా పార్టీల సొమ్ముది, పార్టీలకు అనుకూలంగా చేస్తున్నారు. ఒక పార్టీ అంటలేని వాడు నిన్నటి సర్వే సంస్థల గురించి మాట్లాడుతున్నాడు. మొన్నటికి మొన్న అప్కా పార్టీ త్రీ చార్ సౌ అన్న బీజేపీకి అన్ని సర్వే సంస్థలు బ్రహ్మరథం పట్టినాయి, వచ్చేస్తుంది అయిపోయింది పొమ్మన్నారు. ఏమైంది? రెండు వందల నలభైకి ఆగిపోయింది. ఆనాడు కూడా నేను నేనేమన్నాను, శిఖరాగ్రానికి చేరుకున్న పార్టీ కిందికి పడుతుంది, ఇంకోటి ఏం లేదన్నాడు.
అవును
వందకు వంద శాతం వచ్చిన దగ్గర ఎనభై శాతం రిజల్ట్స్ వస్తాయి అన్నాడు. హర్యానాలో అదే జరిగింది కదా, ఐదు సీట్లు వచ్చినాయి కదా. రెండోది ఏంటంటే హర్యానా, జమ్మూ కాశ్మీర్ రెండు కొంచెం వేరు వేరు చేసి మాట్లాడదాం. ఒకటి కలిపి మాట్లాడితే ఒకటి ఏంటంటే ఇది కలిసి ఉంటే కలదు సుఖం సుఖం అనే సినిమాను రెండు చోట్ల చూసిండ్రు. ఇక్కడనేమో వ్యూహాత్మకంగా బీజేపీ తనదైన బలాలను మొత్తం కలుపుకుంది, అన్ని వర్గాలను కలుపుకోపోయింది. అక్కడ జమ్మూ కాశ్మీర్ లో కలిసి ఉంటే కలదు సుఖం సినిమా ఎవరికి బాగా సక్సెస్ అయిందంటే అది కాంగ్రెస్ నేషనల్ కాన్ఫరెన్స్ సక్సెస్ అయింది ఖచ్చితంగా.
అవును అవును
కాకపోతే ఏ దొడ్లో ఈరినా నాదే దూడ అనే కాంగ్రెస్ ఆరు సీట్లతోనే మొత్తం అంతా దున్నేస్తున్నటువంటి లాభం లేదు. కానీ అక్కడ రెండు జాతీయ పార్టీలలో కాంగ్రెస్ పార్టీని పెద్దగా ఆదరించలేదు, ఈ బీజేపీని తిరస్కరించలేదు. బీజేపీ ఇరవై తొమ్మిది సీట్లు వచ్చినాయి, తక్కువ రాలేదు.
అవును
కానీ అది ఏ సెక్టార్లో వచ్చినాయి, ఎన్ని ఓట్లు వచ్చినాయి, రేపటికల్లా మన ఫలితం వస్తుంది చూస్తున్నాను. కానీ ఇంకా కొంత వివరాలు రావాల్సిందే మనకు.
అవును, పూర్తి స్థాయి రావాల్సింది.
జమ్మూ కాశ్మీర్లో ఎన్ని వచ్చినాయి, జమ్మూలో ఎన్ని వచ్చినాయి, కాశ్మీర్లో ఎన్ని వచ్చినాయి, అట్లా చూసుకుంటే మీరు పీడీపీ విజయంగా, మనం నేషనల్ కాన్ఫరెన్స్ విజయంగా ఎందుకు భావించొద్దు?
అవును
అన్న జమ్మూలో ట్వంటీ సిక్స్
నేషనల్ కాన్ఫరెన్స్ విజయాన్ని కూడా పీడీపీ వీక్ కావడం కూడా శ్రీకాంత్ గారు చెప్పండి.
అవునవును, పీడీపీ వీక్ అయ్యి నేషనల్ కాన్ఫరెన్స్ విజయ్. అఫ్ కోర్స్ ఈ ఓట్ బ్యాంక్ ఆ టర్నింగ్ కనిపిస్తోంది.
అయితే ఏమైందంటే ఖచ్చితంగా. అందుకనే కాంగ్రెస్ పార్టీ అక్కడ విజయవంతంగా ఆ నలభై రెండు సీట్లు వాళ్ళకు ఆరు సీట్లు రావడానికి కలిసి పనిచేసిండ్రు. అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ఒక్క సీటు గెలుస్తుంది. చాలా విచిత్రం ఏంటంటే అసలు ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభావం అంతా హర్యానాలో ఎక్కువ ఉంటది, మనకు కాశ్మీర్ లో ఏం ఉండదు అనుకున్నా, జమ్మూ కాశ్మీర్ ఏం ఉండదు అనుకున్నా, కానీ ఒక్క సీటు గెలుచుకుంది
అసలు ఎక్కడ చర్చ కూడా జరగలేదు, ఈవెన్ మీడియా కానీ రాజకీయ వర్గాలు కానీ ఎక్కడ చర్చ కూడా జరగలేదు
అంటే అది ఎట్లుంటది శ్రీకాంత్ గారు, మనకు ఆంధ్రప్రదేశ్ లో జనసేనకు ఒక సీట్ వచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో, తెలుసు మన పంతొమ్మిదిలో రాజోల్లో వచ్చింది.
పంతొమ్మిదిలో. అవును, ఎగ్జాక్ట్లీ.
అంటే అది ఆయన మళ్ళీ నా నా వ్యక్తిగత గెలుపు, జనసేన లాభం లేదు, పవన్ కళ్యాణ్ ఎవరు పొమ్మన్నాడు ఆయన, అది వేరు, మళ్ళీ వైసీపీలో చేరింది. ఇక్కడ కూడా ఆమ్ ఆద్మీ పార్టీ నిలబెట్టిన అభ్యర్థి బలం కూడా పనికొస్తుంది. ఇప్పుడు ఎంపీలకు వచ్చే వరకల్లా మీరు పార్టీల బలాబలం బాగా గట్టిగా పనిచేస్తాయి, కానీ ఎమ్మెల్యేలకు అట్లా ఉండదు.
అవును అవును.
పర్సనల్ పర్సనల్ గా ఎమ్మెల్యే ఆ ప్రజల్లో ఉండే పద్ధతిని బట్టి ఆ క్యాండిడేట్ ని బట్టి కూడా ఉంటది. కనుక ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభావమా, ఆ క్యాండిడేట్ ప్రభావమా, క్యాండిడేట్ ఎంపిక చేయడం ప్రభావమా కూడా చూడాలి మనకు. ఆ వ్యక్తిని బట్టి అక్కడ ఆయన ఉన్న ఆయనకున్న పలుకుబడిని బట్టి చూడవచ్చు. రెండోది ఏంటంటే మీకు ఏదైతే ప్రాంతీయ పార్టీ వీక్ అయింది, ఇప్పుడు కర్ణాటకలో జేడీఎస్ వీక్ కావడం వల్ల ఏదైతే పరిణామాలు జరిగినాయో మొత్తం పోయిందో, ఇక్కడ కూడా పీడిఎఫ్ మన ముఫ్తీ మహమ్మద్ సయీద్ పార్టీ వీక్ కావడం కూడా ఒక రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ కలిసి వచ్చింది. కాంగ్రెస్ కానీ కాన్ఫరెన్స్, నేషనల్ కాన్ఫరెన్స్ కానీ ఆ ఓట్లు బీజేపీ కావు కదా, బీజేపీ
సో వీటితో పాటు మీరు చెప్పే అంశాలతో పాటు పక్కనే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆర్థిక సంక్షోభం, అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో ఉన్నటువంటి ఒక వ్యతిరేకత కూడా కాశ్మీర్లో కొంత పనిచేసింది అనుకోవాలి.
ఖచ్చితంగా పనిచేసింది. ఇంకా అంతెందుకు, జమ్మూ జమ్మూలో ఉన్న సీట్లలో నలభై మూడు సీట్లు జమ్మూలో నలభై నలభై ఏడు సీట్లు జమ్మూలో ఉంటే జమ్మూలో కూడా ప్రభావం చూపెట్టింది అంటున్నాను.
అవును అవును
జమ్మూలో ఖచ్చితంగా బీజేపీకి ఎక్కువ స్థానాలు వచ్చినాయి, మనకు అర్థమవుతుంది. ఒకటో రెండో తగ్గి తగ్గినాయి పెంచిన మనం చూడాలి, కానీ ఆ ప్రభావం చూపెట్టింది.
ట్వంటీ సిక్స్ అన్న,
ఇక హర్యానాలో అయితే ఏమైందంటే మిత్రధర్మాన్ని పాటించకపోవడం,
ట్వంటీ సిక్స్ అన్న, ట్వంటీ సిక్స్ వచ్చింది బీజేపీకి. జమ్మూలో బీజేపీ.
అదే ఇరవై తొమ్మిదిలో ఇరవై ఆరు అక్కడే వచ్చింది కరెక్ట్. ఒకటి రెండు తేడా నాకు అనిపించి కరెక్ట్. మన ఫిగర్ చెప్పేటప్పుడు మనం అబద్ధం ఆడొద్దు కదా, తప్పు చెప్పొద్దు కదా అని చెప్పింది. Thank you Shashi గారు. అంటే ఇరవై ఆరు సీట్లు అక్కడే వచ్చినాయి చూసింది కదా. జమ్మూ జమ్మూలో ఇరవై ఆరు సీట్లలో ఆరు పెరిగినాయి.
అవును అవును
ఇప్పుడు అతనిలో డిలిమిటేషన్ లో చూసుకుంటే మొత్తం ఏడు పెరిగితే ఆరు ఇక్కడ పెరిగినాయి, ఒకటి అక్కడ పెరిగింది. అది సమంజసమే అంటున్నాండి. స్పష్టంగా అన్యాయాన్ని సవరించిండ్రు. గతంలో కాశ్మీర్ లో తక్కువ జన, ఇప్పుడు మనకు ఉదాహరణ చెప్పాలంటే మనకు మతం పక్కన పెడదాం, మనకు అసెంబ్లీ సీట్లలో కానీ వీటిలలో మీకు ఓల్డ్ సిటీలో అసెంబ్లీ సీట్లకేమో చాలా తక్కువ ఓటర్లు ఉంటారు. హైదరాబాద్ తక్కువ ఓటర్లతో ఒక అసెంబ్లీ సీట్ ఉంటుంది.
అవును
అదే శేర్లింగంపల్లిదే నాలుగు లక్షల ఓటర్లు మూడు లక్షల ఓటర్లకు ఒక అసెంబ్లీ సీట్లు ఉంటుంది.
అవును అవును
దుర్మార్గం కదా. అక్కడ కూడా జరిగింది. కాశ్మీర్ లో తక్కువ ఓటర్లకు ఎక్కువ సీట్లు ఉండే మొన్నటి దాకా, ఎక్కువ ఓటర్లకు జమ్మూలో తక్కువ సీట్లు ఉండే. అది సవరించింది. డిలిమిటేషన్ ప్రక్రియ అప్పుడు చేపట్టడం తప్పన్నా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ చేయకుండా, కానీ డిలిమిటేషన్ ప్రక్రియ చేపట్టిన తర్వాత జరిగిన న్యాయం మాత్రం జమ్మూలో కరెక్ట్ జరిగింది అంటున్నా. అందుకని ప్రజలు కూడా అది తీర్పిచ్చారు. ఇక్కడ మతపరంగా చీల్చొద్దు, కానీ ఉన్నది తప్పనిసరి. మతాన్ని కులాన్ని లేకుండా రాజకీయాలు చేయలేం మనం. మతం కులం మాట్లాడకుండా రాజకీయాలు చేయలేం, రాజకీయాల్లో ఊహించలేం కూడా. కానీ ఇక్కడ జమ్మూ కాశ్మీర్ లో ఏదైతే ప్రజాస్వామ్య విజయం జరిగిందో ఇందులో దీన్ని నిలబెట్టుకునే ప్రయత్నం ఇప్పుడు నేషనల్ కాన్ఫరెన్స్ చేయాలి. మళ్ళీ వేర్పాటువాదులకు కనుక మద్దతు ఇవ్వడము లేకుంటే చేస్తే కష్టం. ఇంకోటి వారి చేతిలో కొన్ని పనులు లేవు కూడా అంటున్నారు. వాళ్ళు ఏం చేశారు, కాంగ్రెస్ ఏమో చాలా డిప్లొమాటిక్ గా మూడు వందల డెబ్బై ఆర్టికల్ మళ్ళీ పునరుద్ధరిస్తారా అని సూటి ప్రశ్న బీజేపీ వేసిన ప్రశ్నకు సమాధానం చెప్పలేదు. కానీ నేషనల్ కాన్ఫరెన్స్ సమాధానం చెప్పి మేము వస్తే తీస్తామన్నారు. కానీ వాళ్ళు వస్తే తీస్తానికి వీల్లేదు కదా, మళ్ళీ మనకి పెట్టడానికి వీల్లేదు కదా, ఇక్కడ ఉన్నది ప్రభుత్వం బీజేపీది. ఇప్పుడు వాళ్ళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కేంద్రంలో ఉంది, కేంద్ర ప్రభుత్వం ఆమోదం లేకుండా ఆడ మూడు వందల డెబ్బై ఆర్టికల్ పునరుద్ధరిస్తే ఎట్లా చేస్తారు?
ఎగ్జాక్ట్లీ.
ఒక రాష్ట్ర ప్రభుత్వమే కదా. కానీ ఇప్పటికైనా ఏం చేయాలంటే నేషనల్ కాన్ఫరెన్స్ తనదైన రీతిలో ఒళ్ళు దగ్గర పెట్టుకొని
సో నాకు తెలిసి ఆ అంశాన్ని మీద పెద్ద టచ్ చేయకపోవచ్చేమో, ఆ అంశాన్ని పెద్ద టచ్ చేయకపోవచ్చేమో.
కాదు కదా అన్నారు అన్నారు మేము వస్తే తీసే మేము వస్తే మళ్ళీ పునరుద్ధరిస్తామని ప్రధాన నినాదం ఎన్సీ ఎన్సీ చేసింది, నేషనల్ కాన్ఫరెన్స్ చేసింది. కానీ అది దాన్ని నమ్మిందని నేను అనుకుంటలేను. కానీ ప్రజలు ఏం చేశారంటే జాతీయ పార్టీల కంటే ప్రాంతీయ పార్టీ బాగానే ఉంటది, ఒకసారి ఎన్నుకుందామని నేషనల్ కాన్ఫరెన్స్ కి అధికారం ఇచ్చిండ్రు. యువ నాయకుడు ఉన్నాడు, దానికి మళ్ళీ అవకాశం ఇచ్చారు. హర్యానాలో మాత్రం ఆమ్ ఆద్మీ పార్టీని పక్కన కాదని పదిహేను సీట్లలో, మనకు ఢిల్లీ మూడు పక్కల హర్యానా ఉన్నది. ఈ పదిహేను సీట్లలో పదిహేను పదహారు సీట్లు ఉంటాయి, మొత్తం ఢిల్లీ టచ్ అయ్యి ఉంటాయి.
అవును అవును
ఈ పదిహేను పదహారు సీట్లలో ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభావం కనపడ్డది.
అవును
నాలుగు నుంచి ఆరు శాతం ఓట్లున్న ఆ పార్టీని తృణీకరించడం ద్వారా తనకున్న అవకాశాలను పూర్తిగా దెబ్బతీసుకుంది కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ,
ఇక రేపొద్దున దేశమంతా ప్రభావం చూపెడతారంటే ఒక మాట ముగిస్తాను నేను. దేశమంతటా అంటే మొట్టమొదటి ప్రభావం బీజేపీ ప్రభావం ఖచ్చితంగా రేపు ఢిల్లీ ఎన్నికల్లో పడుతుంది. ఇప్పటికే పార్లమెంట్ ఎన్నికల్లోనేమో ఢిల్లీలో ఆ బీజేపీని ఆదరిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికలు రెండు సార్లు నలభై తొమ్మిది రోజులకే ప్రభుత్వం పడిపోయినా మళ్ళీ ఆమ్ ఆద్మీ పార్టీని ఆదరించారు ప్రజలు.
ఆమ్ ఆద్మీ, ఎగ్జాక్ట్లీ. అవును.
కానీ ఈసారి అసెంబ్లీ ఎన్నికల ప్రభావం ఎన్నికల్లో బీజేపీ పెరిగే అవకాశం ఉంది. ఇక్కడ ఒకటి రెండు రాష్ట్రాలు, ఒకటేమో స్కామ్, లిక్కర్ స్కామ్, రెండోది ఆయన జైలుకు పోయి వచ్చిండు, మూడోది ఏంటంటే కొంత ఆమ్ ఆద్మీ పార్టీ కూడా మరకబడ్డది. ఇప్పుడు వైట్ వైట్ షర్ట్ వేసుకున్న వాడికి చిన్న మరకైనా మరకే కనపడుతుంది. అంటే ఈ ఏదైతే లిక్కర్ స్కామ్ ఒక మరకగా ఉంటది, బీజేపీ ఇక్కడ ఢిల్లీని ప్రభావితం
బట్ బట్ రాజకీయ రాజకీయ పరంగా మనం దాన్ని మరకగా చూసినా కానీ ప్రజా విషయంలో మాత్రం అదొక సెంటిమెంట్ లాగా ఏమన్నా పోయే ఛాన్స్ ఉంటాయి. ఎందుకంటే దేశవ్యాప్తంగా ఉన్న చర్చే సిబిఐలు, ఈడీలు ఎంటర్ అవుతాయి. సో వీటిని వాడుకుంటది భారతీయ జనతా పార్టీ, వీటిని వాడుకొని రాజకీయాలు చేస్తూ ఉంటుంది అనేది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి చర్చ. దానికి తోడు మీరు అన్నట్టు అంటే ఢిల్లీ ప్రస్తావన వచ్చింది కాబట్టి.
అది వేరు శ్రీకాంత్ గారు, ఒక్క మాట, అది అది వేరు ఇది వేరు. అంటే మీరు ఈడీలో చూడడం ఇవన్నీ వేరు, ఇది స్కామ్ అనేది ఇప్పుడు పాలసీ మార్చింది కదా, పాలసీ మార్చకపోతే వేరే ఉంటుంది. అక్కడ ఏం జరగలేదంటే ఓ ఈడీ దాడి చేసింది, లేకపోతే ఎవరి మీద ఇప్పుడు మొన్న పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మీద దాడి చేసిండ్రు, పక్కా రాజకీయ దాడి అంటున్నాను నేను తెలంగాణలో. కానీ అది అట్లా కాదు కదా, ఒక లిక్కర్ స్కామ్ జరిగింది ఏదో ఒకటి, అందులో వంద కాయానాయి పియానాయి గిలాస్ బోర్డు తీయానో సాగుతుంది తెలంగాణలో, కనుక అది అక్కడ జరిగింది అంటున్నాను. దాన్ని విశ్లేషించి చూస్తే ఏమైతుంది, రేపు ఎవరు తిన్నారు ఎవరు తినలేదు, దానివల్ల ఏం జరిగింది, ప్రభుత్వ షాపులు తీసుకుపోయి ప్రైవేట్కి ఎంత కట్టబెట్టారు, ఇవన్నీ పెద్ద ఒక ఇష్యూ అయితే జరిగింది కదా.
అవును,
రెండోది ఏమైందంటే మహారాష్ట్రలో ఈ ఎన్నికల ప్రభావం ఎట్లా ఉంటుందంటే మహారాష్ట్రలో ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాల్సిన బాధ్యత ఇప్పుడు కాంగ్రెస్కు వచ్చింది.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే చీలిక వర్గాలు రెండు కాంగ్రెస్ పార్టీ దిక్కు, రెండు కాంగ్రెస్ పార్టీ దిక్కున్నాయి, రెండు బీజేపీ దిక్కున్నాయి. వీటిని ఎట్లా మేనేజ్ చేస్తారు, ఎట్లా చేస్తారు?
అవును
అజిత్ పవార్ నమ్మొచ్చా నమ్మొద్దా రేపు పొద్దున కాంగ్రెస్ పార్టీ?
అవును అవును
ఎందుకంటే మరి ఎవర ఇటు పక్కన మన కాంగ్రెస్ పార్టీ అంటే అజిత్ పవార్ ఇటు నమ్మొచ్చా నమ్మొద్దా, లేకపోతే శివసేన చీలిక వర్గం, ఈ రెండిట్లలో ఏ దానికి ఎట్లా మద్దతు ఉంటుంది అనేది మహారాష్ట్రలో ఉంటుంది. జార్ఖండ్ ఎన్నికల్లో మాత్రం రేపు పొద్దున ప్రాంతీయ పార్టీ అధికారంలో ఉంది, అక్కడ కూడా ప్రాంతీయ పార్టీకి అవకాశాలు ఎక్కువ నేను అనుకుంటున్నాను. జార్ఖండ్ లో రెండు జాతీయ పార్టీలు వీలైనంత వరకు పోరాడతాయి. పోరాటంలో రెండు జాతీయ పార్టీలే ఒకరినొకరు దెబ్బ తీసుకుంటారు. ఎందుకంటే మీరు ఎప్పుడైనా చూడండి, దేశవ్యాప్తంగా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఉన్న దగ్గరనే బీజేపీ ఎదిగింది.
అవును
బీజేపీ వర్సెస్ ఇంకో రాష్ట్రం ఇంకో ఇంకో ప్రాంతీయ పార్టీ ఉంటే బీజేపీ ఎదగలేదు. ఇటు కాంగ్రెస్ కూడా వేరే వర్సెస్ ఉంటే తెలంగాణ లాగా అన్ని ఫలితాలు రాకపోవచ్చు కదా అంటున్నాను. రెండోది, బీజేపీ పార్టీతో ఎవరైతే గట్టిగా అతుక్కొని పనిచేశారో వాళ్ళు నష్టపోయింది అంటున్నాను. అక్కడ మనకు కర్ణాటకలో కానీ, ఇప్పుడు మనకు జే మనకు ఒరిస్సాలో కానీ, ఇప్పుడు ఇక్కడ కూడా చూస్తే మనకు కానీ బీజేపీ పార్టీతో ఎవరైతే కలిసి పనిచేశారో, ఉదాహరణకు కాంగ్రెస్ మనకు హర్యానాలో ఒక పార్టీ మొత్తం పోయింది కదా, పోయినసారి పది సీట్లు గెలిచిన పార్టీ అయితే మొత్తం పోయింది కదా.
అవును.
ఇవాళ హర్యానాలో అదే జరిగింది. హర్యానాలో ఏమైంది ఓట్ కనుక ఇవన్నీ చూస్తే ఏ ఎన్నిక ఆ ఎన్నిక ప్రత్యేకము. ఇవాళ సర్వే సంస్థలకి ఒకసారి పునరాలోచించుకోవాలి.
Right,
అనవసరంగా మైండ్ గేమ్ ఆడుతూ ఏదో ఒక పార్టీకి మద్దతు పలుకుతూ ఎగ్జిట్ పోల్స్ పేరు మీద ఎగ్జాక్ట్ పోల్స్ ను అవమానపరుస్తూ చేసిన దాని మీద ఇవాళ శాంపుల్ సర్వే పెంచుకోవాల్సిన అన్ని తప్పట్లేదు. నేను కొన్ని తప్పు కరెక్ట్ కావచ్చు, చెప్పాను కదా, రైలు వస్తుందా రాలేదంటే రెండే ఉంటాయి. కనుక ఇది ఇది కూడా వాళ్ళు పదిహేను నుంచి ముప్పై, ముప్పై నుంచి అరవై ఐదు ఏం ఏం సర్వేలో ఏం ఏం రిపోర్ట్స్ అంటారు. అందుకని ఇవన్నిటికీ చరమగీతం పాడాల్సిన అవసరం అయితే వచ్చింది.
exactly. Welcome back to you sir. ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం.